Welcome to Rajaneethi. ఈ కాకినాడ సీపోర్ట్స్ వ్యవహారంలో కేవీ రావు గారు ఫిర్యాదు చేసిన విషయం సిఐడికి అందరికీ తెలిసిన విషయమే. ఇందులో అరబిందో సంస్థకు సంబంధించి పెనక శరత్చంద్రారెడ్డి, విజయసాయిరెడ్డి, తర్వాత ఈ విక్రాంత్ రెడ్డి ఈ డీల్లో కీలకంగా ఉన్నాడని వీళ్ళందరి మీద కూడా కంప్లైంట్ చేసిన విషయం అందరికీ తెలుసు. సరే, దీని మీద సిఐడి వాళ్ళు దర్యాప్తు చేస్తూ ఉన్నారు. విక్రాంత్ రెడ్డి ఏమో కోర్టుకు వెళ్ళాడు. నేను విచారణకు సహకరిస్తాను, నన్ను అరెస్ట్ చేయొద్దని చెప్పి ఆదేశాలు ఇవ్వండి అని కోర్టుకు వెళ్ళారు. విజయసాయిరెడ్డి గారేమో ప్రెస్ మీట్ పెట్టారు. ఆయన ప్రెస్ మీట్ పెట్టి chandrababu naidu గారి మీద దాడి చేశారు. ఏంటి, ఈ కేవీ రావు, కర్ణాటక వెంకటేశ్వరరావు అని ఆయన చంద్రబాబు నాయుడికి బినామీ అంట, చంద్రబాబు నాయుడే కావాలని కేసులు పెట్టించాడు, నా మీద లుకౌట్ నోటీస్ జారీ చేసి నా పరువు తీశారు, ఈయనకేదో పెద్ద పరువు ఉన్నట్టు ఆయనే చెప్పుకుంటున్నాడు. 23 కేసులు ఉన్నాయి నా మీద, నేను దేశం వదిలిపెట్టి వెళ్ళాలంటే కోర్టుల పర్మిషన్తోనే వెళ్ళాలి, నా మీద లుకౌట్ నోటీస్ ఎందుకు ఇచ్చారని చెప్పి ఆయన చెప్తా ఉన్నాడు. 23 కేసులు ఉన్నాడు, పరువు నష్టం దావా వేస్తాను chandrababu naidu గారి మీద అని మాట్లాడాడు. పైగా అతను ఏమంటాడంటే, అసలు కేవీ రావు 5 ఏళ్ళు మౌనంగా ఎందుకున్నాడు, ఇప్పుడు కేసు ఎందుకు పెట్టాడంటాడండి. మౌనంగా ఉండక పీకేదేముంది, మీరందరూ అధికారంలో ఉన్నారు, మీ జగన్ రెడ్డి కోసం మీకోసం ఆ పోర్టును ఆయన దగ్గర నుంచి లాగేసుకున్నారు, ఆయన ఆస్తిని. కంప్లైంట్ ఇవ్వాలంటే మీ తొత్తులైన పోలీసులు ఉంటారు, కేంద్రానికి ఫిర్యాదు చేద్దామంటే వాళ్ళు మీకు ఆపద్ బాంధవులే ఆ రోజున. సో ఎక్కడికి వెళ్తారు? సైలెంట్ అయిపోయాడు. ఇంకేదైనా మాట్లాడితే మీరేం చేస్తారో కూడా తెలియదు. కుటుంబ సభ్యుల మీద కేసులు పెడతామని బెదిరిస్తారు, లేదంటే ఏదైనా చేసినా ప్రమాదానికి గురి చేసినా మీ బ్యాక్గ్రౌండ్ అంతా అలాంటిది కాబట్టి ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. సో అందుకే ఇప్పుడు అధికారం మారిన తర్వాత తనకు జరిగిన అన్యాయాన్ని కొత్త ప్రభుత్వానికి విన్నవించుకున్నాడు. కేసులు కట్టారు, విచారణ జరుగుతూ ఉంది. దీంతో ఇతను అగ్గి మీద గుగ్గిలం అయిపోతున్నాడండి. chandrababu naidu కనుక అంటే ఏమంటాడు, 2028 నాటికి జమిలీ ఎన్నికలు వస్తాయి, ఆ ఎన్నికల్లో మేము గెలుస్తాం, అప్పటికి chandrababu naidu బతికుంటే కనుక చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేస్తానన్నాడండి వీడు.
ఒక్కటే చెప్తా ఉన్నా చంద్రబాబు నాయుడికి, తిరిగి అధికారంలోకి వచ్చి మేము వచ్చిన తర్వాత నువ్వంటూ బతికుంటే తిరిగి జైలు పాలు కాక తప్పదు నువ్వు చేసేటటువంటి అన్యాయాలకి అక్రమాలకి అన్నటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా.
వీడు చావు గురించి మాట్లాడతాడు, chandrababu naidu బతికుంటే అంట, వీడేదో బాలాకుమారుడు అయినట్టు. వీడికున్న ఆయనకి మహా అయితే ఒక 6 ఏళ్ళు 7 ఏళ్ళు తేడా ఉంటుంది, వీడికి 67 ఏళ్ళు వచ్చినాయి వీడి ముడ్డి కిందకి. వీడేదో బాలాకుమారుడిని అన్నట్టు 100 ఏళ్ళు బతికినట్టు chandrababu naidu గారు రేపో పోతాడు అన్నట్టు మాట్లాడుతున్నాడు. అసలు వీడి వయసుకు తగ్గట్టు ఏనాడు కూడా హోందాగా ప్రవర్తించలేదు. వీడి బతుకంతా దొంగ లెక్కలు రాయటం, దొంగ సంబంధాలు పెట్టుకోవటం. వీడి కుసంస్కారం అర్థమవుతుంది. బాబు బతికుంటే అనటంలో వీడికి ఎంత కుసంస్కారం అర్థమవుతుంది. వాస్తవానికి ఎవరు చావు గురించి ఎవరు చెప్పలేరు, ఎవరైనా ఎవరికి ఏదైనా జరగచ్చు, మరు నిమిషంలో ఏం జరుగుతుందో ఎవరు చెప్పలేరు. అంతెందుకు, chandrababu naidu గారికి సమకాలీకుడు, ఆయనతో కలిసి రాజకీయం చేసిన రాజశేఖర రెడ్డి ఏమయ్యాడు, 60 ఏళ్ళకే చనిపోయాడు. మరి వాళ్ళు ఆయనతో సమకాలీకులైన chandrababu naidu గారు, వెంకయ్య నాయుడు గారు చాలామంది ఇంకా బ్రహ్మాండంగా ఉన్నారు.
కరుణానిధి 90 ఏళ్ల వయసు వరకు ముఖ్యమంత్రిగా పనిచేశాడు. రాత ఎవరికి ఎంతవరకు ఉంటే అంతవరకు ఉంటుంది. అంటే వీళ్ళ ముదనష్టపు కోరికలు, ముదనష్టపు ఊహలు ఎలా ఉంటాయి అంటానికి ఇది ఒక నిదర్శనం. చేయాల్సిన తప్పులన్నీ చేసి ముఖ్యమంత్రి గారు బతికుంటే అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు ఈ కుసంస్కారి. ఈ కుసంస్కారి దమ్ముంటే నా మీద వచ్చిన ఆరోపణల మీద విచారణ చేయండి అని అడగాలి. నీకు రాష్ట్రం మీద నమ్మకం లేకపోతే కేంద్రం దగ్గరికి వెళ్ళి అడుగు, నా మీద ఈ ఆరోపణలు వచ్చినాయి, నా మీద విచారణ చేయండి అని అడుగు. అవి చేయకుండా నేను వాడి సంగతి తేలుస్తా, వీడి సంగతి తేలుస్తా, వీడు జనాన్ని వీడేదో పెద్ద తోపులాగా బెదిరిస్తూ ఉంటాడు. 2014-19 మధ్యలో కేంద్రంలో ఎన్డీఏ, రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారం వచ్చిన కొత్తలో 2015 ఆ టైంలో అనుకుంటా, ఒక కేంద్ర మంత్రిని అడిగాడు, నాకు మీరు సంతకం పెడితే నేను ఈ దేశం వదిలిపెట్టి వెళ్ళిపోతాను, ఈ కేసులు ఈ జగన్ గారి దెబ్బకి నేను తట్టుకోలేనని చెప్పి అడిగిన మాట వాస్తవమా కాదా అనేది చెప్పాలి ఆయన. ఆర్థిక అవకతవకల దగ్గర నుంచి ఆడవాళ్ళ వ్యవహారాల దాకా అన్ని ఆరోపణలు ఇతని మీద. శేష జీవితం జైల్లో గడపాల్సిందే. chandrababu naidu గారికి ఒక విన్నపం ఏంటంటే, మీరు వైసీపీ పాలనలో అరాచకం చేసిన వాళ్ళలో ఎవరిని కఠినంగా శిక్షించినా శిక్షించకపోయినా పర్లేదు, కానీ ఈ విజయసాయిరెడ్డికి రఘురామకృష్ణరాజుకి ఇచ్చిన ట్రీట్మెంట్ ఇస్తే కనుక క్యాడర్ అంతా కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతారు, వాళ్ళ అసంతృప్తి కూడా ఎగిరిపోద్ది. ఇప్పుడు దాకా కొంత అసంతృప్తి ఉంది కదా, ఏంటి వైసీపీ వాళ్ళని వదిలేస్తున్నారు, వాళ్ళని చర్యలు తీసుకోవట్లేదు, అరాచకం చేసిన వాళ్ళని వదిలేస్తున్నారని. ఇతను ఒక్కడి మీద తీసుకుంటే చాలు, ఇతను ఒక్కడికి ఆ ట్రీట్మెంట్ ఇస్తే చాలు, జనం happy.
Like, share and subscribe to Rajaneethi channel.